పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై సంవత్సరాల్లో సంవత్సరంలో ప్రతి ఒక్క ఇల్లు నేను ఇప్పించిన ఇక్కడ ఈశ్వరి నగర్, పెన్నానగర్ అన్నీ ఇదంతా కూడా అప్పుడు సుబ్బారావు ఉన్నాడు, మోతుకూరు సుబ్బారావు. ఆ సుబ్బారావు ఆధ్వర్యంలో దాదాపు వందల మందికి ఇక్కడ ఇల్లు ఇప్పించినాం. ఈ ఇల్లు ప్రతి ఒక్క ఇల్లు కూడా నేను ఇప్పించింది ఇది. కాబట్టి ఇండ్లు ఇప్పించినాం, ఇంటి ఇండ్లు ప్రభుత్వం ద్వారా ఇల్లు కూడా కట్టించినాం. ఇప్పుడు ప్రభావం అప్పుడు ఇచ్చిన ఇళ్లలో కొంతమంది చూస్తా పోతా అంటే వీధుల మడి ఐదారు తాపలు కిందికి దిగాల, రెండు మూడు తాపలు కిందికి దిగాల, రేకులు కొట్టాలలో ఉన్నారు. ఇంకా వారందరికీ నేను చెప్తాను, ఎవరైతే ఐదారు తాపలు తిరిగి ఇంటికి పోయే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ మా అధికారులను వచ్చి సర్వే చేయమని చెప్పినాం. ఎవరైతే రేకులు కొట్టాలలో ఉన్నారో వాళ్ళందరినీ సర్వే చేయమని చెప్పినాం. హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని అమ్మా మీరు ఇంకోటి అమ్మా ఒక్క నిమిషం అమ్మా, నువ్వు రే సర్వే చేయి, రేకులు ఇళ్ళని సర్వే చేయి. ఎవరైనా సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామంటే ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలు ఇస్తుంది. ఇంకా ఇంకొక నిమిషం అమ్మా, ఇంకా పేదవారందరికీ కూడా ఇప్పటికైతే ఇల్లు లేని వారికి గ్రామాలలో మూడు సెంట్లు, ఇటువంటి పట్టణాలలో రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇండ్లు కట్టుకునే దానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తాం. ఒక మూడు నెలలు రెండు మూడు నెలల్లో ఆ స్కీమ్ కూడా వస్తుంది. అందరికీ ఇంటి స్థలం ఇస్తాము, ఇల్లు కట్టుకునే దానికి నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వంలో చర్చల్లో ఉంది. సెంటు మరుగుదొడ్డి ఉంటుంది కొన్ని ఇళ్లలో. ఏమ్మా కరెక్టేనా? ఎట్లుంటారు భార్య బిడ్డ భర్త పిల్లలు ఎట్లుంటారు? కాబట్టి ఈ ప్రభుత్వము ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వం కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకొని నాలుగు లక్షల రూపాయల ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు అందరికీ తప్పకుండా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు కాబట్టి నిరంతరము మీకు అందుబాటులో ఉండే ప్రభుత్వాన్ని ఎన్నుకున్న మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ మరి ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ మిమ్మల్ని వచ్చి కలుస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.